హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బాలగంగాధర్ తిలక్ గారు మన హిందువులందరినీ ఐక్యం చేయడానికి వినాయక చవితి మానవులు ఉన్నంతకాలం ఉన్నది కాబట్టి దానిని హిందువులు ఐక్యతగా ఉండడానికి ఆయన చేసిన కృషి చాలా పెద్దది. అలాగే ఛత్రపతి శివాజీ గారు కూడా మన హిందువుల కోసం ఎంతో చేశారు. హిందువులందరము ఐక్యంగా ఉండి హిందూ ధర్మాన్ని పాటించాలని బాలగంగాధర్ తిలక్ గారు వినాయక చవితి ఉత్సవాలను పూర్వము ఇళ్ళలో మాత్రమే చేసుకునేవారు. వీధిలోకి తీసుకొచ్చి అందరిని ఐక్యం చేయడానికి వినాయక చవితిని ఘనంగా బహిరంగంగా చేసే విధానాన్ని ప్రారంభించారు. దానిని నేటికి మనము ఆచరిస్తున్నాము. మన ప్రస్తుత తరము, రాబోయే తరానికి మనం హిందుత్వం గురించి గణేష్ మండపాల వద్ద విలువలను తెలియజేయాలి. హిందుత్వం అంటే ఏంటి, హిందువులు ఎలా ఉండాలి, పండుగలు ఎలా జరుపుకోవాలి, దైవాన్ని ఎలా కొలవాలి, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, పెద్దలను ఎలా గౌరవించాలి అనే సాంప్రదాయ అలవాట్లనన్నీ మన గణేష్ మండపాల వద్ద ఈ తరానికి, మన ముందు తరాలకు వివరించాలి. వినాయక చవితి అనేది ఒక పండుగ మాత్రమే కాదు, మన హిందూ సాంప్రదాయం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ప్రతి ఒక్కరికి మన హిందుత్వం కొరకు విలువలను తెలియజేయాలి. అన్ని చోట్లలో హిందూ బంధువులందరూ వినాయక చవితి ఘనంగా జరుపుకోవాలి. జై గణేష్.